హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి గోవాడ తిరునాళ్ళకైతే వెళ్ళామండి. గుంటూరు జిల్లాలో అయితే ఈ గోవాడ అనేది చాలా ఫేమస్ అనమాట. తిరునాళ్ళ శివరాత్రి రోజు చాలా బాగా చేస్తారు. ఫైవ్ డేస్ అనేది ఈ తిరునాళ్ళు జరుగుతుందండి. మేమైతే శివరాత్రి రోజే వెళ్ళాము. మేము వెళ్ళే ఫోర్కి అలా బయలుదేరామండి. జనం ఎక్కువ ఉంటారని చెప్పి అప్పటికే చూసారా జనం, అసలు మార్నింగ్ నుంచి జనం వస్తూనే ఉన్నారనమాట. వెళ్ళేవాళ్ళు వెళ్తూనే ఉన్నారు, వచ్చేవాళ్ళు వచ్చేస్తూనే ఉన్నారు. గుడి దగ్గర డెకరేషన్ చూసారా ఎంత బాగా చేశారో. ఇలా కొబ్బరికాయలు అవి తీసుకుని మేమైతే క్యూ లైన్లోకి అయితే వచ్చేసాము. పిల్లలు, మేము, అంజలి అక్క, అలాగే హనీ మేమైతే వెళ్ళామండి. వదినైతే రాలేదు. ఇదిగోండి జనం చూసారా, ఎంత టైం పట్టిద్దో ఏమో అనుకున్నామండి. మాకు గంటన్నర రెండు గంటల సేపు అయితే పట్టింది ఆ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. ఈ క్యూ అంతా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇది వచ్చేసి పక్కనేనండి ద్వాదశ జ్యోతిర్లింగం అని శివుడిది కూడా ఉంటుంది. ఈ గుడి లోపలే వినాయకుడు, సాయిబాబా, అలాగే ఇంకా నాగపడగలు అన్నీ ఉంటాయండి. నవగ్రహాలు అన్నీ ఉంటాయి అన్నమాట. మేమైతే దేవుణ్ణి దర్శనం చేసుకుందామని చెప్పి వెళ్తూ ఉన్నాము. దర్శనం అయితే బాగా జరిగింది. ఇది వచ్చేసి ధ్వజస్తంభం దగ్గర అందరూ ఇక్కడే కొబ్బరికాయలు అది కొట్టేసి వెళ్తారనమాట. ఇదిగోండి చూసేయండి. మీకు ఒక విషయం తెలుసా, చాలామంది అయితే మొక్కుకుంటారనమాట. వెన్నపూస మొక్కుకుంటారు. కోరికలు తీరిన తర్వాత ఇలా ఇలా మొక్కు తీర్చుకుంటారనమాట. అక్కడ మీకు ఇందాడు కుండీలా కనిపించింది కదా, అదే అనమాట. దాంట్లో వెన్నపూస వేసి ఇచ్చేసుకుంటారు. ఇది వచ్చేసి గోశాల అండి. ఎప్పుడు ఇక్కడ గోవులు ఇలా ఉంటూ ఉంటాయి. చాలా బాగుందన్నమాట. దర్శనం అంతా అయిపోయిన తర్వాత మేము పక్కన ఉన్న వినాయకుడు అలాగే అన్ని గుళ్ళు చూసుకుని తర్వాత బయటకైతే వచ్చాము. బొమ్మలు చూసారా, ఆ కృష్ణుడి బొమ్మలు ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. ఏ బొమ్మకు ఆ బొమ్మే, అసలు దేనికదే చాలా బాగున్నాయండి. ఇక తెలిసిందే కదా, తిరునాళ్ళంటే షాపింగ్ చేయకుండా ఉంటామా చెప్పండి. ఇలా షాపింగ్ కూడా అన్నీ పూర్తి చేసేసుకుని చక్కగా అన్నీ చూసుకుని మేము బయటకు వచ్చేసరికి సెవెన్ అలా అయింది. ఫోర్కి వచ్చామన్నాం కదా. ఇక లైటింగ్ కూడా ఉంది. గోవాడ తిరునాళ్ళంటే ఇంకా చెప్పేదేమంటే, తిరునాళ్ళంటే మనకు గుర్తొచ్చేది జైంట్ వీళ్ళు, అలాగే రంగుల రాట్నాలు, చెరుగ్గెళ్ళు, ఇవే కదా. చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ప్రతి సంవత్సరం కంపల్సరీగా అయితే వస్తామండి తిరునాళ్ళకి, పిల్లల్ని తీసుకుని. ఇట్లాంటి మెమరీస్ ఎప్పుడూ ఉంటాయి కదా. ఇవి వచ్చేసి చెక్క బొమ్మలండి. ఎంత బాగున్నాయి అనుకున్నారు, చాలా బాగున్నాయి. ఇప్పట్లో ఇలా బొమ్మలు కూడా మనం చూడడం తక్కువే కదా. ఇవి వచ్చేసి ఇంకా చెప్పేదేముంది, ఈ ఫుడ్ ఐటమ్స్ అనమాట. ఏ ప్యాకెట్ అయినా ట్వంటీ రూపీసే. నారింజ మిఠాయి మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి. నాకైతే ఫేవరెట్, నేనైతే తీసుకున్నాను అనమాట.
అలానే బిర్యానీ దినుసులు అవి కూడా ఉన్నాయండి. మేము బయటకు వచ్చేసేసరికి జనం చూసారా, అసలు మాకు గుడి దగ్గర నుంచి రోడ్డు మీద వెళ్తానికి గంటన్నర గంట అట్లా పట్టిందండి. ఆ జనం అందరినీ దాటుకుంటూ నడుచుకుంటూ వెళ్ళేసరికి అక్కడైతే బస్సులు ఉన్నాయి. మా ఊరికి బస్సు అయితే ఎక్కేసాము. ఆ బస్సులోంచి మీకైతే చూపిస్తున్నాను అనమాట. దర్శనం బాగా జరిగిందండి. ఇప్పుడైతే మా పిల్లలు ఏమేమి షాపింగ్ చేసామో వాళ్ళే చెప్తారండి, చూడండి.
హాయ్ అండి, ఇవాళ మేము గోవాడలో ఏం తెచ్చుకున్నామో చూపిస్తాం రండి. ఫస్ట్ అయితే magic slate and దువ్వెన and rubbers and rubbers, yellow rubbers, గాజులు, క్లిప్స్, ఇవంటి మేము తెచ్చుకుంది. బాయ్.
నువ్వు చెప్పు.
Next
Water bottles, Beyblade, marshmallow, drawing book, cricket cap, scrubber, tennis ball, spoon, keychain. ఈ నా పేరు
and mango
water packet,
నారింజ మిఠాయి.
water packet.
two laddu packets. ఇవి మేము తెచ్చుకున్నాయి.
నెక్స్ట్ పార్ట్ టూలో కలుస్తాం. బాయ్.
పచ్చ రోలు ఇంకా ఇవి మేము చెప్పుకున్నాం. బాయ్ బాయ్.
ఇవన్నీ మేము తెచ్చుకుంది. బాయ్. పార్ట్ టూలో కలిసేద్దాం.